నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కామాక్షి దీపం గురించి రకరకాల ధర్మ సందేహాలు ఎప్పటికప్పుడు అవి వస్తూనే ఉంటాయేమో. ఆ కామాక్షి దీపం ఎటువైపు, అటువైపు దేవుడికి తిరిగి పెట్ ఉంచాలా, లేకపోతే మన వైపు చూస్తున్నట్టు ఉంచాలా, ఇంకా ఇట్లా రకరకాల క్వశ్చన్స్ అడుగుతాను అక్క, ఒక్కసారి చెప్పండి అక్క. అసలు కామాక్షి దీపం వైశిష్ట్యం చెప్పండి. ఆ నేను ఇదివరకు కూడా చెప్పినట్టు నన్ను మన దాంట్లోనే అనుకుంటా, ఆ చిరంజీవి గారి వైఫ్ సురేఖ గారు పెట్టారు ఇంట్లో ఎంత పెద్ద పెద్ద కామాక్షి దీపాలు, ఎంత బాగున్నాయో వెండి దీపాలు.
హ్మ్.
లక్ష్మీదేవి అసలు ఎంత ఉట్టిపడుతోంది అసలు ఆ కళ్ళంతా కూడా.
ఎప్పటికైనా మనం కూడా అలా కొనుక్కోవాలి.
ఖచ్చితంగా అది ఉన్నందుకు ఆనందం, మన దగ్గరకు కూడా రావాలని ఒక చిన్న అభిలాష ఖచ్చితంగా.
<chuckles> వచ్చేస్తుంది అమ్మవారు. <chuckles>
అయితే ఇంత ఆ దీపాన్ని చూస్తుంటేనే చాలా దైదీప్యమానంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే అసలు ఈ దీపం గురించి కూడా ఇష్టం వచ్చినటువంటి ప్రేలాపనలు పేలే పేలే వాళ్ళు ఉన్నారు, తేభ్యపు మొహాలు వేసుకుని.
<laughs>
వాటి గురించి కూడా మాట్లాడండి. అసలు దీపం పెడితేనే వచ్చేస్తుందా అని అంటే, అన్నం తింటేనే కడుపు ఎందుకు నిండుతుందంటే ఏం చెప్తాం?
ఆ! <chuckles>
చెప్పండి అక్క.
అజ్ఞానం.
అజ్ఞానమే, యా డెఫినెట్లీ.
హ్మ్.
కొట్టుకుంటున్నారు పాపం, తేలుతున్నారు, ఈదుతున్నారు.
<laughs>
చెప్పండి అక్క.
కామాక్షి అమ్మవారి దీపం. ఆహ్, నేను ఫస్టు ఆహ్, నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లో చదువుతున్నప్పుడు మా మేనత్త తీసుకొనొచ్చింది. కామాక్షి అమ్మవారి దీపం పెట్టుకుంటే చాలా మంచిదట.
అప్పట్లోనే ఉండేదా?
ఆ!
అప్పట్లో అంటే పెద్ద ఏం కాదు.
తను అంటే ninety seven, ninety seven, ninety six ఆ టైంలో.
ఎన్నో ఏ ఇయర్ లో చెప్పండి ఇంచుమించు? beautiful, బ్యూటిఫుల్.
అయితే అప్పుడు తను తీసుకొచ్చింది విజేత. తీసుకొచ్చి మాకిచ్చిందనమాట. పెట్టుకోండి చాలా మంచిది కామాక్షి దీపాలు పెట్టుకుంటే అని చెప్పి. అయితే మాకు అప్పుడు అన్నీ మనకి డౌట్లు కదా! కామాక్షి అమ్మవారు అని చెప్పి లక్ష్మీదేవి ఉన్నారేంటి? గజలక్ష్మి ఉన్నారేంటి అనంటే లక్ష్మీదేవి స్వరూపమే కామాక్షి అమ్మవారు అన్నమాట. అందులో మీకు బిందువు రూపం, బిందువులో శ్రీచక్ర మేరు బిందువులో ఆఖరి స్వరూపంగా అమ్మవారు కనిపిస్తారు. లక్ష్మీ స్వరూపమే ఆ బిందువే లక్ష్మీ స్వరూపం అని చెప్తారనమాట.
అవును,
కాబట్టి ఇక్కడ కూడా మీరు చూస్తే కామాక్షి అమ్మవారు సమస్త భూమండలానికి నాభిస్థానంలో కామాక్షి అమ్మవారు, కంచి కామాక్షి అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. అంటే సమస్త మండలాన్ని ఆవిడ పెంచి పోషిస్తారు అనేది గట్టి నమ్మకం అందరికీ కూడా. అలాగే కామాక్షి అమ్మవారి గుడి తలుపులు అన్ని గుడి తలుపుల కంటే ముందే తెరవడం, అన్ని తలుపులు మూసిన తర్వాతనే కామాక్షి అమ్మవారి తలుపు మూయడం అనేది జరుగుతుంది ప్రపంచంలో.
అవునా? ప్రపంచంలో ఏ అవునా? ఓ,
అయితే కామాక్షి అమ్మవారికి ఇంత వైశిష్ట్యత ఉందా అని అనుకున్నప్పుడు ఈ మధ్య కాలంలో మన మనం వెళ్ళాలి, అమ్మవారు మనం పిలవాలి కానీ మనం వెళ్ళాలి తప్పకుండా. జొన్నవాడ కామాక్షి అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట.
ఎక్కడాక?
నెల్లూరు సైడ్ జొన్నవాడ అని ఉంటుంది, అక్కడ ఆంధ్ర వైపే ఉంటుంది జొన్నవాడ కామాక్షి దేవి.
అవును,
ఆ మూవీ కూడా వచ్చింది అమ్మవారి గురించి, జొన్నవాడ కామాక్షి అమ్మవారి గురించి మూవీ కూడా తీశారనమాట.
అద్భుతం.
చాలా పవర్ఫుల్ కామాక్షి అమ్మవారు అంటేనే మీరు చూస్తే, మీరు చూడండి చెరుకుగడు ఉంటుంది, అలాగే అమ్మవారికి చిలక ఉంటుంది.
అవును,
అంటే ఏంటంటే మీకు ఇక్కడ ప్రతిదీ లలిత అమ్మవారి స్వరూపము, శ్యామల అమ్మ స్వరూపము అంతా కనపడుతుంది అనమాట కామాక్షి అమ్మలో. కంచి కామాక్షి అమ్మవారి కల్ కనుగుడ్లు ఎప్పటికప్పుడు కదులుతుండడం కూడా చాలా మంది అనుభవించారట అమ్మవారిది.
ఇప్పటికీ.
అలాగే పసుపు నీళ్లతో అభిషేకం చేయగానే పక్కపక్క నవ్వుతున్నట్టుగా కనపడుతుందట అమ్మవారు.
<laughs>
ఆ డిఫరెన్స్ కూడా తప్పకుండా కనపడుతుందని మన చాగంటి గారు కూడా ప్రవచనంలో ఆ ప్రవచనంలో చెప్పి ఉన్నారనమాట.
అవును, అభిషేక సేవలో తెలుస్తుంది.
అయితే ఇంత అమ్మవారి గురించి ఇంత తెలిసినప్పుడు అమ్మవారి ఇంట్లో నాకు కామాక్షి దీపంలో నాకు నచ్చింది ఏంటి అని అంటే జ్యోతి స్వరూపంగా అమ్మవారిని మనం చూడడం, అలాగే ఏకాంబరేశ్వరుణ్ణి కూడా జ్యోతి స్వరూపంగా చూడడం. కామాక్షి అమ్మవారి దీపం ఎప్పుడు కూడా మనం ఎలా అయితే ఫొటోస్ చిత్రపటాలు స్వామివారివి పెట్టుకుంటామో అమ్మవారిది కూడా ఆ ముఖం అనేది మనకు కనపడుతూ ఉండాలన్నమాట, వెనక కాదు ఇటువైపు ఉండాలన్నమాట, మనల్ని చూస్తున్నట్టు ఉండాలి.
మనల్ని చూస్తున్నట్టే ఉండాలి, అర్థమయ్యే యా అర్థమయ్యేలా చెప్పడం కోసం.
ఆ ఆవు నెయ్యితోనే పెట్టాలి, ఎటువంటి పరిస్థితుల్లో నూనె వేయకూడదు, ఆవు నెయ్యితోనే పెట్టాలి.
నూనె పెట్టుకో.
మంగళవారం శుక్రవారం పెట్టుకోవాలి. నేనైతే ప్రతిరోజు పెడతాను.
ఒక్క దీపమైనా పెట్టచ్చా?
అయితే ఆవు నెయ్యి వేసి మధ్యలో పువ్వొత్తి కానీ, ఇక్కడ బొడ్డు ఒత్తి అంటారు, మనం పువ్వొత్తి అంటాము, అది వేసి ఈ రెండు వత్తులు తీసుకోవాలి. పడుకునే వత్తులు ఉంటాయి కదా, నిలువు వత్తులు ఉంటాయి కదా, అవి రెండు తీసుకొని కొనకి ఎలా అయితే ట్రయాంగిల్ ఉంటుందో దీపం కొన నిల్చోవడానికి ఉంటుందో దానిలో ఈ నిలువు పడుకునే ఒత్తులు నిలువు ఒత్తులు వేసుకొని అడ్డవత్తులు వేసుకొని మా పువ్వొత్తి మాత్రం మధ్యలో పెట్టుకోవాలి.
అడ్డవద్దు.
అమ్మవారికి ఏమన్నా వేడి తగులుతుందనో, అమ్మవారి ఫేస్ అంతా నల్లగా అయిపోతుంది అని అంటే కనుక పువ్వొత్తి కొంచెం జరుపుకుంటే సరిపోతుంది అనమాట. అంటే అమ్మవారికి దీపం పెట్టక ముందు పెట్టిన తర్వాత నా జీవితంలో చాలా డిఫరెన్స్ ఉంది. కామాక్షి అమ్మ గుడికే పంపించేవారు అనమాట పరమాచార్య గారు. ఎవరైనా కూడా నాకు పిల్లలు పుట్టాలను, లేకపోతే మా భార్యాభర్తలు, మా పిల్లలు ఉన్నారమ్మా, భార్యాభర్తలు వాళ్ళిద్దరు సరిగ్గా ఉండాలనో, లేకపోతే మా మనవరాలికి పెళ్ళవ్వాలని అంటేనో, మా అమ్మాయికి పెళ్ళవ్వాలంటేనో, ఇలా ఎంతో మంది ఈతి బాధలతో వస్తే కామాక్షి అమ్మని అడగండి, ఆవిడ తప్పకుండా తీరుస్తారు అని చెప్పి చెప్పేవారట. అయితే కామాక్షి అమ్మవారు ఎంత సత్యం గల దేవత అంటే కంచి పరమాచార్య గారు కూడా ఆవిడికి అభిషేకం చేశారట బ్రిటిష్ కాలంలో. అభిషేకం చేసి వచ్చేసారట. గుడి కావాలి అని అంటే డబ్బులు కావాలి కదా, అందుకని చెప్పి అమ్మవారికి అభిషేకం చేసి దండం పెట్టుకున్నారట. గుడిని వృద్ధిపరచడానికి డబ్బు కావాలి అని చెప్పి, ఆర్థికంగా కావాలి. వచ్చేసిన తర్వాత స్వామి పడుకుంటే అమ్మవారి కలలో, ఆ కలలో కాదు నిజంగానే వచ్చారట స్వామి దగ్గర. వచ్చి ఏమిటి ఇట్లా అభిషేకం చేసి వెళ్ళిపోయావు, నా జుట్టు చూడు ఎలాంటి వాసన వస్తుందో, పాల వాసన కొడుతోంది ఇదంతాను, ముందు వచ్చి కడుగు, నీకు దేనికి చేసావంటే అమ్మ గుడి వృద్ధి పొందడానికి ఆర్థికంగా సహాయం కావాలి అంటే నన్ను అడిగితే నేను ఇవ్వను, దానికి ఇలా అభిషేకం చేసి నా జుట్టు మొత్తం పాల వాసన వచ్చేటట్టుగా చేసి ఇలా అతుక్కుపోతున్నట్టుగా చేయాలా, రా వచ్చి కడుగు అన్నారు.
<laughs> పాలు పోసేసి
అప్పుడు స్వామి వెంటనే వెళ్ళి, ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు తలుపులు తీయమంటే తీయవలసిందే, స్వామి తీయమంటే వాళ్ళు తీసి వెళ్ళి అయితే అమ్మవారికి మళ్ళీ అభిషేకం చేశారట. ఆ పాలదంతా పోయేటట్టుగా. ఎక్కడి నుంచి వచ్చాయో డబ్బులు తెలియదట, గుడి మాత్రం ఆర్థికంగా సహాయం వచ్చి గుడి వృద్ధి పొందింది అనమాట. కాబట్టి కామాక్షి అమ్మవారి లీలలు తెలుసుకుంటే ఒకటి కాదు రెండు కాదయ్యా, ఎన్నో ఉంటాయి. నేను మొన్న కూడా ఇక్కడ జూబ్లీ హిల్స్లో కామాక్షి అమ్మవారి గుడి ఉంది పద్మిని, కంచి కామకోటి వాళ్ళు కట్టిందే. చక్కగా రామాలయం కూడా ఉంటుంది పక్కన, కామాక్షి అమ్మవారి గుడి కూడా ఉంటుంది. మీరు కామాక్షి అమ్మవారి టెంపుల్ ఇన్ జూబ్లీ హిల్స్ కొట్టండి వచ్చేస్తుంది.
కొట్టితే వస్తుంది.
సీతారామ టెంపుల్ అని ఉంటుంది, మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వడానికి. లోపలికి వెళ్తే ఎడం చేతి వైపు కామాక్షి అమ్మవారు, కుడి చేతి వైపు రామాలయం ఉంటుందన్నమాట. చాలా విశిష్టంగా పూజలు చేస్తారనమాట అక్కడ. కంచి కామాక్షి విగ్రహం లాంటిదే ఉందన్నమాట అక్కడ కూడా. అమ్మవారు అలానే, విగ్రహం అని అనకూడదు, కంచి కామాక్షిలో ఎలా అయితే కొలువై ఉన్నారో అమ్మవారు ఇక్కడే కొలువై ఉన్నారు. నేను మొన్న ఒకటి నాకు సమస్య ఉంటే అమ్మవారికి ఐదు ప్రదక్షిణాలు, ఐదు రోజులు ఐదు ప్రదక్షిణాలు చేశాను. ఎల్బీ నగర్ నుంచి అంత దూరం వెళ్ళాము అని అంటే అమ్మవారి కోసమే వెళ్ళడం జరిగింది.
బా
అలాగే అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమ చీర అది కూడా నా శక్తి కొలది సమర్పించుకోవడం, నాకు ఆ పని అయ్యింది.
సమర్పించారు.
నాకు ఆ మెంటల్ టెన్షన్ అనేది లేకుండా నా పని జరిగిపోయింది అనమాట. తప్పకుండా మీరు అందరూ కూడా అలా కామాక్షి అమ్మవారిని పూజించండి.
బ్యూటిఫుల్.
పంచ సంఖ్యోపచారిణి అమ్మవారికి పంచ సంఖ్య అంటే చాలా ఇష్టం. అక్కడికి వెళ్ళినప్పుడు ఐదు సార్లు గుడి చుట్టూరా ప్రదక్షిణ చేయాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఐదు సార్లు సాష్టాంగ ప్రణామాలు పెట్టాలి అమ్మవారికి. తప్పకుండా ఎటువంటి కోరికైనా తీరిపోతుంది అనమాట.
బాబా బాబా, అద్భుతం అక్క, అద్భుతం. ఇక దీపం అయితే ఒక్క దీపం అయినా పెట్టుకోవచ్చా అక్క?
కామాక్షి అమ్మవారిది ఒకటే పెడతాం మనం, రెండు రెండు దీపాలు రెండు పెట్టుకోవచ్చు కావాలనుకుంటే.
రెండు పెట్టేయాలక్క, అంటే అటు ఇటు రెండు పెట్ట.
యాక్చువల్గా రోజు అయితే నేను ఒకటే పెడతాను ఇత్తడి దాంట్లో. ఎప్పుడన్నా నాకు పెట్టాలనిపించినప్పుడు రెండు వెండివి కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టుకుంటాను, అటు ఇటు కూడా పెట్టుకుంటాను అనమాట. మీ ఇష్టం. అమ్మవారి కర్మని ఎంత తొందరగా కరిగింపజేస్తారో అసలు చాలా ఫాస్ట్గా రెమెడీ ఉంటుంది అమ్మవారిది. అందులో కంచి కామాక్షి అమ్మవారిని పూజిస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి కంచి పరమాచార్య గారి అనుగ్రహం కూడా తప్పకుండా ఉంటుంది అనమాట.
అనుగ్రహం ఖచ్చితంగా అలా ఉండాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. రకరకాల ఇక వింటూ ఉంటాం కదా, ఇది పెట్టద్దు, ఇది పెడితే దీనికి ప్రా ఈ ప్రామాణికం
ప్రామాణికము అనేది నేను చెప్తాను చూడండి ఒక మాట.
చెప్పండి అక్క, దీనికి ఏమిటి ప్రామాణికం?
ఇప్పుడు నూట ఎనిమిది దీపాలకి ప్రామాణికం ఎక్కడ ఉందంటే ఏం చెప్తాను?
నూట ఎనిమిది పెట్టండి శనివారం అని చెప్పి మనం చెప్పాం కదా. పెట్టిన ప్రతి వాళ్ళు, దండం పెట్టుకున్న ప్రతి వాళ్ళు వృద్ధి పొందారు కదా. ఇద్దరైతే అసలు వెంటిలేషన్ మీద ఉన్న వాళ్ళు బయటకు వచ్చారు కదా.
పిల్లలు, చిన్న పిల్లలు.
ఒక ఆయన కూడా నీకు అమ్మాయి పంపించింది అని చెప్పాను చూసా, అమ్మాయి ఫోటో పంపించింది నూట ఎనిమిది దీపాలు పెట్టుకున్నాను అని చెప్పి. ప్రామాణికం ఏది? మనసు స్వామికి ఎలా సేవ చేసుకోవాలి, ఎంత సేవ చేసుకోవాలి. కామాక్షి దేవి దీపంలోనే ఏకాంబరేశ్వరుణ్ణి, కామాక్షి అమ్మవారిని రోజు చూడొచ్చు చక్కగా. ఎంత మీరు ఆ దీపం పెట్టిన తర్వాత వెనకాల బ్రాసుదైనా కానీ వెండిదైనా కానీ వెలిగిపోతూ ఉంటే ఆ వెలుగులో అమ్మవారిని చూసుకోవడము అని అంటే ఎంత అదృష్టం అది.
వెలిగిపో బా ఆ తృప్తి దైవం అంతేనాక.
అంతే.
దీనికి ప్రామాణికం ప్రామాణికం ప్రా ఓ నాయన అంతే.
భక్తి అంటే మన ప్రేమ, మన శ్రద్ధ, ఆ అలాగే మన నమ్మకం, మన సహనం, మన ఇంకా చెప్పాలి అని అంటే మన చిన్న పిల్లలకి ఆ డ్రెస్ వేద్దామా ఈ డ్రెస్ వేద్దామా అని చెప్పి మన పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా మైత్రి ఇది వేసుకోవే ఆ ఫంక్షన్కి, ఇది బాగుంటుంది, ఇది ఇలా ఉంటే నీకు బాగుంటుంది, హెయిర్ స్టైల్ వేసుకున్నాను అందులో చాలా బాగుంటుంది, మన పిల్లల గురించి మనం ఎలా అయితే చూస్తామో అలా ఎప్పుడైతే భగవంతుడిని కూడా ప్రతి దాంట్లోనూ ఇలా ఉంటే బాగుంటుంది, ఈ దీపం పెడితే ఈ వెలుగు ఇంక ఇట్లా ఉంటుందని ఆలోచించుకుంటూ ఉంటే అది ఆ అది అనుభవించవలసిందే ఆ స్టేజ్ని.
కరెక్ట్.
అదే ఆధ్యాత్మిక ఉన్నతి.
యా,
ఇప్పుడు ఈ సంసారిక జీవితంలో మనం వెళ్ళి ఎక్కడైనా వెళ్ళి ఏదైనా పూజ చేసుకుందామా లేకపోతే ఏదైనా ప్రవచనం విందామా అంటే కుదరకపోవచ్చేమో, కానీ ఇంట్లో ఉండి ఆవునే ఒక పది రూపాయలు తెచ్చుకున్నా కానీ దీపం పెట్టుకుంటే ఆ తృప్తి వేరు.
వేరు.
ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ దగ్గర లేకపోతే తప్పకుండా కొనుక్కోండి, డబ్బులు పోగు చేసుకొని. నేను మొన్న వారాహి అమ్మవారిది కొనుక్కున్నాను, లలిత అమ్మవారిది కొనుక్కున్నాను. అలాగే పిండి దీపం అనేసరికి ప్లేట్లో పెడుతున్నాను స్వామిది అని చెప్పి నామాలది కొని ఆ పిండి దీపం అనేది పెట్టాను.
మొన్న చూసాను ఫంక్షన్.
అలా అనిపిస్తుంది మనకి. కొనుక్కుంటే కొనుక్కుంది ఏది మన ఇంటికి రాదు కదా, అవునా కాదా? కానీ వెల కట్టలేనివి వస్తువులు అవన్నీ కూడా. భగవంతుణ్ణి చూసుకోవడము అంటే వెల కట్టలేనిదన్నమాట ఇంకా. కాబట్టి వీళ్ళు వాళ్ళు చెప్పారని ఏమనుకోవద్దు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, దీపం ఎంత వెలిగితే అంత కర్మ పరిపక్వం అవుతుంది.
బ్యూటిఫుల్.
అది తప్పించి ఇక మనం భగవంతుడికి ఏది కూడా మన మార్గదర్శి ఆ దీపం. ఇది వెలిగించిన తర్వాత ఆవిరైపోతుంది నెయ్యి, అవునా కాదా? ఆవిరైపోతుంది. కేవలం ఒత్తులు వెలిగించి నెయ్యి పోసి దీపం వెలిగించినంత మాత్రాన ఎలా ఆవిరైపోతుందో ఆవిరైపోతుంది. అంటే యూనివర్స్కి చేరుతుంది, భగవంతుడి దగ్గరికి చేరుతుంది. ఇంకా అంతకుమించి మనకి డైరెక్ట్ పాత్ ఎక్కడుంది ఇంకా?
యా అంటారు అంటారు ఖచ్చితంగా వింటాం మనము, వినకుండా ఉందాం.
<laughs> అది.
<laughs> రైట్ అక్క, thank you so much అక్క, నమస్తే.
నమస్తే.